ఇవి ఏమాకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఎప్పుడు అరటికాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ కాకుండా ఇలాగా ఈ ఆకుతో కూడా బజ్జీ చేసుకోవచ్చండి. దీనికేమో నేను ఆల్రెడీ శనగపిండి, ఉప్పు, కారం కలుపుకొని ఉంచుకున్నాను బజ్జీకి సరిపడా కన్సిస్టెన్సీ లాగా. ఇప్పుడు దీన్నేమో ఈ ఆకుని ఇందులో ముంచి బాగా వేడెక్కిన ఆయిల్లో ఇలా వేసుకోవడమే. ఇది ఇంతకీ ఏమాకు అనుకుంటున్నారండి? ఇది ఈ వామాకు అండి. ఇది హెల్త్ కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగా పొంగుతుందో, ఇలా పొంగుతుంది కూడా. లోపల కూడా బాగానే కుక్ అయిపోతుంది, పర్వాలేదు. రెడ్ గా వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇది మా పెద్దమ్మ రెసిపీ అండి. ఇది మాత్రం ఆవిడే నాకు చెప్పారు. అమ్మలు, పెద్దమ్మలు, ఈ అత్తమ్మలు వీళ్ళందరూ ఉన్నవి ఉన్న వాటిని ఇన్నోవేట్ చేసి మరీ రెసిపీస్ చేస్తూ ఉంటారు కదండి. ఎవరి దగ్గరైనా వాము ఆకు కానీ చెట్టు కానీ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వామాకుతోని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.